అమ్మాయిలు మధ్యలో నిల్చున్న వాళ్ళందరూ కూడా కూర్చోవాలి. వెరీ గుడ్, గుడ్ వాలంటీర్ గమనించాలి. మనం ఈ జ్యోతి ప్రచురణ కావిస్తూ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం కాబట్టి ఉన్నది వారిని జ్యోతి ప్రచురణ చేయవలసిందిగా కోరు. కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశయ దీపజ్యోతి నమస్తుతే. ఎక్కడైతే మరి నిద్రపోతూ నిద్ర దేనిపై ఆధారపడి ఉంటాయంటే శారీరక, మానసిక, సామాజిక, ఆర్థిక పటుత్వం పైన గుర్తు చేసుకుంటూ ఇక్కడ పార్టిసిపెంట్స్ అందరికీ కూడా ఒక చిన్న గమనిక.
కింద ఎలా ఉంగరాలు వాయ మామిడి కింద, ఎలా ఉంగరాలు వాయ మామిడి కింద, ఎలా ఉంగరాలు వాయ మామిడి కింద, ఎర్ర మామిడి కింద, నా ఏలెంతో చిన్నవాయ మామిడి కింద, ఎర్ర మామిడి కింద. Thank you.
జిల్లాలో ఈరోజు కలెక్టరేట్ ఆడిటోరియంలో మనము district youth and sports officer department నుంచి వారి ఆధ్వర్యంలో చేపట్టినటువంటి ఈనాటి జిల్లా యువజనోత్సవాలు మరియు సైన్స్ మేళా 2025 సందర్భంగా వేదిక మీద ఉన్నటువంటి సభాధ్యక్షులు డివైఎస్ఓ గారికి, అట్లాగే జిల్లా సైన్స్ అధికారి గారికి, అట్లాగే కూన వేణు గారికి, వివిధ కళాశాలల నుంచి వచ్చినటువంటి ప్రిన్సిపల్స్కి, వారి యొక్క స్టాఫ్కి, అట్లాగే వివిధ విద్యార్థిని విద్యార్థులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటాను. సో మీ అందరికీ ఇప్పటికే అంటే ఇక్కడికి ఎందుకు వచ్చారనేది మీ అందరికీ ఐడియా ఉంది. బట్ మళ్ళీ ఒకసారి చెప్తాను. తెలంగాణ ప్రభుత్వము మరియు కేంద్ర ప్రభుత్వం వారి యొక్క సంయుక్తంగా మనకు వివేకానందుడి యొక్క జయంతి సందర్భంగా, వివేకానందుడి జయంతి ఎప్పుడండి? 12th of January. Yes, so 12th of January మనకి ఎవ్రీ ఇయర్ మనం వివేకానందుడి జయంతి మనం జరుపుకుంటున్నాం. ఆ సందర్భంగా మనము మన యువత అందరినీ కూడా, దేశంలో ఉన్నటువంటి యువతను అందరినీ కూడా ఒక తాటిపైకి తీసుకొచ్చి మన యొక్క జాతీయ సమైక్య మరియు సమగ్రతను చాటి చెప్పేలా, ప్రపంచానికి వెలుగెత్తి చాటి చెప్పేలా ఒక కార్యక్రమం నిర్వహించాలని తలపెట్టి మన ప్రభుత్వము చేపట్టినటువంటి ఈ కార్యక్రమము ఈ యువజనోత్సవాలు. సో ఎందుకు యువజనోత్సవాలు అని అంటే మీకు తెలంగాణ యొక్క విజన్, ప్రభుత్వం యొక్క విజన్ ఐడియా ఉందా? ఐడియా ఉండాలి మనందరికీ కూడా. అమ్మ కాసేపు సైలెంట్ ఉన్న ప్రభుత్వం యొక్క విజన్ మీ అందరికీ తెలియాలి. ప్రభుత్వం యొక్క విజన్ ఏంటి? 2047 నాటికి, 2047 నాటికి, అంటే మన ఇండియాకి ఇండిపెండెన్స్ వచ్చి 100 years పూర్తయిన సందర్భంగా మన ఒక చెల్లించే ఒక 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 ఉద్యమాన్ని చెల్లించేటువంటి శక్తి ఆ ఒక పాటకు ఉంటుంది. ఒక లిరిక్స్ రాసేటువంటి ఒక రచయిత, ఆ రచయిత తన భావాలని వ్యక్తపరచడానికి ఎంచుకునేటువంటి ఈ పాట, దానికి సంబంధించినటువంటి భావోద్వేగాలతో నిండినటువంటి పాట ఒక మనస్సుని కల్లింపజేస్తుంది. సో అటువంటి శక్తివంతమైనటువంటి మాధ్యమాల్లో మీరందరూ కూడా పాల్గొంటున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను కృతజ్ఞతలు, ధన్యవాదాలు, శుభాశీస్సులు తెలుపుతున్నాను. ఇక్కడ మీరు కాంపిటీషన్లు ఎవరైతే విన్ అవుతారో, ఇక్కడ ఎవరైతే కాంపిటీషన్స్ విన్ అవుతారో వీళ్ళందరినీ కూడా మై భారత్ పోర్టల్లో వాటిని ఎంట్రీ చేస్తాము. నెక్స్ట్ స్టేట్ లెవెల్లో మీ యొక్క పార్టిసిపేషన్ ఉంటుంది. అక్కడి నుంచి ఢిల్లీలో ఈ ప్రోగ్రామ్, నేషనల్ లెవెల్ ప్రోగ్రామ్ అనేది ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలి, ఉత్సాహంతో పార్టిసిపేట్ చేయాలి. మన సంగారెడ్డి జిల్లా యొక్క పేరు న్యూఢిల్లీలో మారుమోగాలని చెప్పి, ఇలాగా చేయాలి అని చెప్పి మీ అందరూ కూడా కాంట్రిబ్యూట్ చేయాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి డివైఎస్ఓ గారికి, వారి యొక్క సిబ్బందికి అండ్ ఈ కార్యక్రమాన్ని చక్కగా నిర్వహిస్తున్నటువంటి వారి యొక్క టీంకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ మీ అందరికీ ఒక్కటే గుర్తుపెట్టు ఒక చెప్పదలుచుకున్నాను. వివేకానందుడి యొక్క ఒకటి స్లోగన్ ఉంటుంది, ఎవరు చెప్తారా?